ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
వల్లభనేని వంశీ ఇప్పటికే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చింది, అయినా కూడా రిమాండ్లోనే ఉన్నారు. గన్నవరం టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులో ఆరోగ్యం బాగాలేక పాపం గన్నవరం ఆసుపత్రికి, విజయవాడ ఆసుపత్రికి చికిత్స కోసం తిరుగుతూ ఉన్నారు అటు ఇటు, అయినా కూడా జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. దాంట్లో బెయిల్ వస్తే బయటకు వచ్చే అవకాశం కొంతమేరకు ఉండొచ్చు. కానీ ఇప్పుడు వల్లభనేని వంశీ మెడకి మరొక రెండు కేసులు చుట్టుకోబోతున్నాయా? నకిలీ ఇళ్ల పట్టాల కేసులు, మట్టి దందా కేసులు, ఇవి వల్లభనేని వంశీ పైన ఈరోజు విచారణకు ఆదేశించారు. మరి ఆ కేసులో పురోగతి ఏ విధంగా ఉంది? వల్లభనేని వంశీకి ఆరోగ్యపరంగా ఏమన్నా ఉపశమనం లభించి రిమాండ్ అదే రిమాండ్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉందా? ఎలా చూడాలి?
వల్లభనేని శేషు వంశీయ శేషునా అంటే ఏదో శేషు సినిమాలో రాజశేఖర్ ఫోటో ఈయన ఫోటో పక్క పక్కన పెట్టి అసలు నీకు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు.
అయ్యో,
అసలు అచ్చం శేషులానే ఇతను కూడా ఉన్న పరిస్థితి. అంటే ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అప్పటి నోటి దూల
మీ పోలిక భలే ఉంది సార్.
అంటే ఇప్పుడు చంద్రబాబును ఉద్దేశించి నోటి దూల, ఆయనే నీకు రాజకీయ జీవితం, అతనిచ్చిన బీఫామ్తో నువ్వు గెలిచావు ఎంపీగా ఎమ్మెల్యేగా. ఇప్పుడు ఇవాళ వల్లభనేని వంశీ అలాంటి చంద్రబాబుని ముసలాడని లేకపోతే వాడని వీడని ఏకవచనంతో కనీసం వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా పద్నాలుగేళ్ళు మరి ముఖ్యమంత్రిగా చేసినాడిని అంటే ఎంత కక్ష, ఎందుకంత పగ ఆ పార్టీ పైన ఆ నాయకుల పైన.
అవును అవును.
ఇప్పుడు చాలామంది పార్టీ మారుతుంటారు, మారినంత మాత్రాన ఆ పాత పార్టీని ఉద్దేశించి ఈ విధంగా కక్ష కడతారా? లోకేష్ను ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడాడు? వాడా వాడు ఫోటోతో నేను గెలిచానా, వాడెందుకు గెలవలేదు అక్కడ మంగళగిరిలో? ఇప్పుడు మంగళగిరిలో అతను తొంభై వేలతో గెలిచాడు, నువ్వు అంటే ఇవాళ అతని నోటి దూల భువనేశ్వరి మేడంను ఉద్దేశించి అతను అన్న మాటలు, లోకేష్ పుట్టుక పైన వీళ్ళు చేసిన ప్రేలాపనలు, అసలు సభ్య సమాజం తల వంచుకునేలాగా. ఎన్టీఆర్ కూతుళ్ళంటే వాళ్ళ ఎన్టీఆర్ పట్ల ఎంత గౌరవం ఉంటుందో ఆయన బిడ్డల పట్ల అంత గౌరవం ప్రతి తెలుగాడిలో ఉంటుంది.
అవును
అలాంటి ఆ మేడం భువనేశ్వరి పురంధేశ్వరి వాళ్ళను ఉద్దేశించి అతను పేలిన పేలాపనలు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అదే కారణం అన్నమాట. ఏది తొంభై రోజులుగా జైల్లో ఉన్నాడు కాదన్నాం, ఇవాళ దగ్గుతున్నాడు, నడవలేక నడుస్తున్నాడు.
అవును అవును అవును.
అంటే ఇప్పుడు బోరగడ్డ అనిల్ సేమ్ సిట్యుయేషన్, అతను నోటి దూల. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నాకు గనక పర్మిషన్ ఇస్తే అరగంటలో చంద్రబాబును చంపుతా అంటాడు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బుల్లెట్కి కట్టుకుని గుంటూరు లాక్కొస్తా అంటాడు. అసలు ఏమి బూతులు. ఆ బోరగడ్డ అనిల్ అతను ఇదే పరిస్థితిగా. నిన్న చూసా ఏదో వీడియోలో నడవలేక నడవలేక నడుస్తున్నాడు. వంశీ కూడా నడవలేక నడవలేక నడుస్తున్నాడు, దగ్గుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళ మీద జాలి, సానుభూతి జనంలో ఎందుకు రావటం లేదు? కారణం అదే. ఏది మీరు అన్నారు ఏంటి, పీటీ వారెంట్ ఏదో వేస్తున్నారు, నకిలీ పట్టాలు అంటే ఇవాళ దొంగ పట్టాలు. ఏది అసలు తహసీల్దారు స్టాంప్ వీళ్ళ దగ్గర, తహసీల్దార్ మెయిల్ ఐడి పాస్వర్డ్ వీళ్ళ దగ్గర. అంటే ఎలా ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమో జగన్మోహన్ రెడ్డి డమ్మీలు చేస్తే, నియోజకవర్గంలో ఎమ్మెల్యేలేమో ఈ తహసీల్దార్లని, ఈ సబ్ ఇన్స్పెక్టర్లు, సర్కిల్ ఇన్స్పెక్టర్లని, లేకపోతే సబ్ రిజిస్ట్రార్లని వీళ్ళు డమ్మీలు చేసేసి వాళ్ళ దగ్గర మొత్తం స్టాంపులు వీళ్ళ దగ్గర ఉండేది. ఇప్పుడు ఆ గన్నవరం నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో నకిలీ పట్టాలు వీళ్ళు పంపిణీ చేయడం, తహసీల్దార్ స్టాంపులు కూడా వీళ్ళే వేయడం. పాత తహసీల్దారు ఇప్పుడు తహసీల్దారు ఇద్దరు రిపోర్ట్ చేశారు. హనుమాన్ జంక్షన్ పిఎస్లో వంశీ పైన case four twenty, one twenty B అనేక సెక్షన్ల పైన. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇప్పుడు ఈ కేసులో ఇది మీరు అన్నారు తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్ధం కేసులో బెయిల్ కనుక వస్తే ఇప్పుడు ఇందులో అరెస్టా? పీటీ వారెంట్ను కోర్టు అనుమతించిన నేపథ్యంలో సమీప భవిష్యత్తులో అతను జైల్లో నుంచి వచ్చే అవకాశం లేదు. ఒకవేళ ఇప్పుడు ఈ నకిలీ పట్టాలు ఇక్కడే కాదు, నీకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరిగింది. ఆ రోజు నూట యాభై ఒక్క మంది వైసీపీ ఎమ్మెల్యేలు, అరే ఎవరికి వాళ్ళేంటి జగన్మోహన్ రెడ్డి ఫోటోతో వీళ్ళే పట్టా తయారు చేసి డూప్లికేట్స్ వీళ్ళే అక్కడ పంపిణీ చేసేసి, మళ్ళా మేము వచ్చేది మా గవర్నమెంటే, మళ్ళీ జగనే సీఎం అవుతాడు కాబట్టి అప్పుడు ఇవి మీకు ఒరిజినల్స్ ఇద్దామని వీళ్ళే డూప్లికేట్లు పంపిణీ చేసి ఓట్లు ఎంచుకోవటం. మచిలీపట్నంలో నకిలీ పట్టాల కుంభకోణం ఏమైంది? ఇప్పుడు గన్నవరంలో మీరన్న ఈ నకిలీ ఇళ్ల స్థలాల పట్టాల కుంభకోణంలో ఇతని పైన కేసు పెట్టారు. మరి మచిలీపట్నం నకిలీ ఇళ్ల పట్టాల కుంభకోణంలో మరి పేర్ని నాని మీద కేసు పెట్టరా ఈ ప్రభుత్వం? అసలు నకిలీ ఇళ్ల పట్టాలేంటి, నకిలీ పాస్ పుస్తకాలేంటి, నకిలీ డాక్యుమెంట్స్ తయారీ ఎక్కడ? ఒంగోలులో, అది రెండు వందల కోట్ల కుంభకోణం, ల్యాండ్ మాఫియా, డెబ్భై ఐదు మంది అరెస్ట్ అయ్యారు ఆ కేసులో. అంటే వీళ్ళే స్టాంప్ పేపర్లు నకిలీ తయారు చేయటం. అసలు చివరికి ఎంతకు తెగించారంటే నీకు నకిలీ ఓటర్ ఐడి కార్డులు, గుర్తుందా? తిరుపతిలో నకిలీ ఓటర్ ఐడి కార్డులు ముప్పై ఐదు వేల బోగస్ కార్డులు ఆ గురుమూర్తి ఆ బై ఎలక్షన్లో అప్పటి కలెక్టరే సస్పెండ్ అయ్యాడు.
అవును అవును అవును. అంటే అంటే గుంటూరు, ఒంగోలులో ప్రింట్ మిషన్లు ఎక్కువ ఉంటాయి అంటారు. ఇవి మేబీ అంటే తెలుగుదేశం పార్టీకి కానీ మీ కూటమి ప్రభుత్వానికి కానీ దాన్ని వాడుకోవటం సక్రమంగా తెలియట్లేదు అంటారా? వైసీపీ ప్రభుత్వానికి బాగా తెలిసిందంటారా ఒంగోలు, గుంటూరులలో ఈ అచ్చు యంత్రాలను ఎలా ఉపయోగించుకోవాలో?
ఏం జరిగింది ఫలితం? జైలుకా? ఇప్పుడు వాళ్ళు అది వాడుకోలేదు కాబట్టి వాళ్ళు బయట ఉన్నారు, అవన్నీ వాడుకుని ఇలాంటివి చేశారు కాబట్టి వీళ్ళు జైలుకి వెళ్ళారా? అంటే వీళ్ళు అసలు ఇక నకిలీ దేనికి తయారు చేయలేదు? నకిలీ కరెన్సీ, నకిలీ ఓటర్ ఐడి, నకిలీ పాస్ పుస్తకాలు, నకిలీ ఇవి ఏది ఇళ్ల పట్టాలు, అసలు దొంగల రాజ్యంగా దొంగల పాలన జరిగింది. ఇప్పుడు ఇవాళ ఇదొకటే కేసు కాదు కదా, ఇప్పుడు ఏదో మైనింగ్ కేసు ఒకటి వచ్చింది వంశీ మీద, మరొకటి మట్టి మాఫియా, ఆ గన్నవరం, అక్కడ బాపులపాడు మండలం, లేకపోతే విజయవాడ రూరల్, మొత్తం అసలు మట్టి రెండు వందల పది కోట్ల రూపాయల మట్టి వీళ్ళు అక్రమంగా తరలించారు.
అవును.
అటు గ్రావెల్ అటు మట్టి. ఇప్పుడు నేను చెప్పిన మూడు మండలాల్లో నీకు దగ్గర దగ్గర ఇరవై నాలుగు లక్షల క్యూబిక్ మీటర్లు స్టోన్, ఆరు లక్షల క్యూబిక్ మీటర్లు. అసలు వీళ్ళే టిప్పర్లు కొనేశారు, వంద టిప్పర్లు. అక్కడ గుడివాడలో కొడాలి నాని మట్టి మాఫియా, ఇక్కడ గన్నవరంలో వంశీ మట్టి మాఫియా. అతను ఒక వంద టిప్పర్లు కొని వదిలాడు, ఇతను ఒక వంద టిప్పర్లు కొని వదిలాడు. అసలు వీళ్ళకేం పర్మిట్లు? నకిలీ పర్మిట్లు. మనమేమో ఇందాక నకిలీ ఇళ్ల పట్టాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఈ నకిలీ పర్మిట్లు, మైనింగ్, అప్పుడు పోలార్ బేర్ వెంకటరెడ్డిని డమ్మీ చేసేసి అసలు మొత్తం ఖనిజ సంపద లూటి, ఇసుక, మట్టి ఏది వదిలిపెట్టారు? ఇప్పుడు ఈ వరుస కేసులు, ఇవాళ జైళ్ళు, ఇది చూస్తుంటే ప్రజాధనాన్ని ఇవాళ ఈ ప్రభుత్వం కాపాడాలి. ఏది బాధితులకు న్యాయం చేయాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలి.
నిన్న మనం చూసాం వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి చూసాం. మీరు అన్నట్టుగా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు, దగ్గుతూ ఉన్నాడు. నలభై నిమిషాల్లో కంటిన్యూస్గా దగ్గుతూనే ఉన్నాడు. ఆ మీడియా ఫుటేజ్ ఏదైతే ఉందో దాంట్లో పది సెకండ్లకు ఒకసారి దగ్గుతూనే ఉన్నాడు ఆ మనిషి. మరి కోర్టు తన అనారోగ్యాన్ని ఆమె దృష్టిలో పెట్టుకొని బెయిల్ మంజూరు చేసే అవకాశం ఏమైనా ఉంటుందా? కొంత ఆయన కనికరం చూపించే అవకాశం ఉంటుంది అనుకోవచ్చు.
అంటే ఒక కేసులో బెయిల్ ఇస్తుంది, మరి తర్వాత కేసుల సంగతి? ఇప్పుడు వాళ్ళు రెడీగా ఉన్నారు పోలీసులు. మనం చూసాం పోసాని కృష్ణమురళి పరిస్థితి ఏమైందో. ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డే వాపోయాడు కదా, నేను వెళ్ళి పాపం అక్కడికి వచ్చి నేను బెయిల్ తీసుకొచ్చే లోపు అక్కడ ఇంకో కేసు పడింది, అక్కడికి పో తీసుకుపోయారు. ఇప్పుడు ఇవాళ వర్రా రవీంద్రారెడ్డి పరిస్థితి ఏమైంది? అతను కడప జైల్లో ఉన్నాడు, నేను రానంటున్నాడు అంటే జగ్గయ్యపేట జగ్గయ్యపేటలో కేసు, మెడకేదో పట్టి వేసుకున్నాను, నా మెడ నొప్పి నేను రానంటే పర్లేదు మెడకు పట్టి వేసి తీసుకెళ్తామని తీసుకెళ్ళిన పరిస్థితి.
అంటే వీళ్ళకి వీళ్ళకి అంటే ఏ కేసులో మాకు బెయిల్ వస్తుంది, మీ ఏ కేసులో మళ్ళీ రిమాండ్లో ఉండాల్సి వస్తుంది తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారేమో పాపం లోపల ఉన్నోళ్ళు.
అంటే అన్ని నేరాలకు పాల్పడ్డారు.
అది అది
అధికారాన్ని అడ్డం పెట్టుకుని అప్పట్లో అరెస్ట్ కాకుండా తప్పించుకున్నారు. ఇప్పుడు ఇదే ఈ నకిలీ ఇళ్ల పట్టాలదే ఉంది. ఇది వాళ్ళ కేసా? యార్లగడ్డ వెంకట్రావు వైసీపీలో ఉన్నప్పుడు పెట్టిన కేసు ఇది. ఇప్పుడు ఏం జరిగింది? అప్పుడు అతను జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పార్టీ మారి జగన్ అడ్డం పెట్టుకుని తన పేరు, ఆ రంగా ఓలుపల్లి రంగా పేరు, ఇంకొక నలుగురు పేర్లు తీయించేసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ పునర్విచారణ, దాంట్లో జైలు. అంటే చేసిన పాపం వాళ్ళ వెంటబడి తరుముతోంది. నోటి దూల తెచ్చిన తిప్పల. ఏదో సినిమాలో మహేష్ బాబు అంటాడు, శర్మ నాకు ఈ నోటి దూల అన్న సమంత సినిమా ఏదో. ఇవాళ వంశీ నోటి దూలే ఇవాళ అతనికి ఈ పరిస్థితి.
రైట్, చూద్దాం ఏం జరగబోతుందో విచారణలో. Thank you sir, thank you so much.
నమస్తే.